Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. మనము శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల గురించి జ్ఞాన సముపార్జన చేసుకొని మనము 26 దైవిక లక్షణాలు అలవార్చుకొని దత్తయోగ సాధన చేసే కొరకే మనం ఈ వీడియోస్ అన్నీ గురుదత్త ఛానల్లో, ఓం దత్త ఛానల్లో చేసుకోవడం జరుగుతుందండి. ఈరోజు డైరెక్ట్ వీడియోలోకి వెళ్దామండి. ముందుగా మన వీడియోస్ రీచ్ అంటే ఇది పరబ్రహ్మ జ్ఞానము, ఆత్మజ్ఞానము, అందరికీ ఉపయోగపడే జ్ఞానము. మీరు ఎవరికైనా షేర్ చేసినా, ఎవరైనా ఈ వీడియోస్ విని వారికి మనశ్శాంతి కలిగినా, వారికి ఏమైనా మంచి జరిగినా, షేర్ చేసినందుకు, మీకు చెప్పినందుకు నాకు ఆ తండ్రి ఆశీర్వాదం వస్తే మంచి జరుగుతుందండి. గుర్తుపెట్టుకొని లైక్ చేసి షేర్ చేయగలరు. ఇదే జ్ఞాన వితరణ, జ్ఞానము పంచడము అంటారు. మన వీడియోకి వెళ్దామండి. ఈరోజు టాపిక్ వచ్చి మోక్షం అంటే ఏమిటి? పూర్తిగా కొంతలో కొంత మనకు తెలిసింది, తండ్రి ఇచ్చిన జ్ఞానంతో మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. మోక్షం అంటే ఏమిటి? ప్రతి ప్రాణి కూడా పాపము పుణ్యము ఏదో ఒక కర్మశేషం ఉంటేనే ఈ భూమి మీద పుడతాడు. మోక్షం అంటే పాపము మరియు పుణ్యం లేని స్థాయిని చేరడం. ఆ స్థాయికి వెళ్ళినప్పుడు మళ్ళీ ఈ భూమి మీద జన్మ ఎత్తవలసిన అవసరం ఉండదు. ఆ ఆత్మ అప్పుడు పుణ్యము పాపము లేని స్థాయికి వచ్చినప్పుడు ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మలో లీనమైందని అర్థము. దాని కొరకు మనము ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మలో లీనమయ్యే కొరకు ఆ తండ్రి జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేసిన వారికే అర్హత లభిస్తుంది. జ్ఞానము సముపార్జన అనేది కంపల్సరీ అండి. మానవుని జీవిత పరమార్థమే జ్ఞాన సముపార్జన. కర్మలు అనేటివి వస్తూనే ఉంటవి, పోతూనే ఉంటవి. కానీ జ్ఞానం అనేది కంపల్సరీ. ఎంతైతే సముపార్జన చేసుకుంటామో ఇంకా పెరుగుతూనే ఉంటుంది. ఈ శరీరంలో పుట్టేటప్పుడు, ఈ మనిషి పెరిగేటప్పుడు, ఈ శరీరం పోయేటప్పుడు బాల్యము, యవ్వనము, వృద్ధాప్యంలో ఏదైతే మార్పు అనేది లేకుండా ఒకటి ఈ శరీరంలో ఉందో అదే ఆత్మ. ఆ ఆత్మే నువ్వు.
ఏదో ఒక నాటికి తప్పకపోయే ఈ శరీరం నువ్వు కాదనే ఎరుక నీ అనుభవంలోకి వచ్చిన మరుక్షణం ఈ లోకాలన్నీ భ్రమల్లోకి నువ్వు వచ్చిన పని పూర్తయినట్లే. ఈ లోకాలు అనే భ్రమల్లోకి నువ్వు వచ్చిన పని పూర్తయిపోయినట్లే. ఈ సత్యాన్ని అందరి మనసుకు అర్థమయ్యేలా తెలియజేసే ప్రయత్నమే ఈ ప్రతి అక్షరము. ఆత్మజ్ఞానం అంటే ఈ శరీరమే నేను అని నమ్మే మానవుని యొక్క మనసును శరీర భ్రమ నుంచి దృష్టిని మళ్లించి తన స్వస్వరూపమైన ఆత్మ అనే ఆనంద సాగరములో ఏకం చెయ్యడమే. మానవుని మనసులోకి చేరుతున్న లోక విషయాలే మానవుని దుఃఖానికి కారణమవుతున్నాయి. మానవుని మనసులో నుంచి విషయాలు అన్నీ తొలగిపోతే అప్పుడు మానవునికి శాశ్వతంగా దుఃఖం తొలగినట్లే. మనస్సు అంటే విషయాలే. విషయాలు లేని మనసు లేదు, అలానే దుఃఖం లేని విషయాలు లేవు. కాబట్టి విషయాలు అంటే కోరికలు, విషయాలు లేని మనస్సు, అవి తొలగించుకున్నట్టి స్థితిలో ఉన్న మానవునికే ఆ ఆత్మానందం లభిస్తుంది. ఆ జ్ఞానాన్ని తొలగించుకొని ఒకసారి ఆ ఆత్మస్థితిలోకి ప్రవేశించిన మానవుడు ఆ ఆనందాన్ని నిరంతరాయంగా పొందుతూ ఉంటాడు. అక్కడ మరణం ఉండదు, కాలం ఉండదు, శరీరం ఉండదు, కేవలం అనంతమైన ఆనందం మాత్రమే ఉంటుంది ఆ పరమాత్మలో లీనమైనప్పుడు. అందుకే మానవుడు మనస్సులో విషయాలు చింతించకుండా, కోరికలు కలిగి ఉండకుండా, నేను, నాది, నావి అనేదంతా వదిలిపెట్టి మనస్సును నిర్విషయ స్థితిలో దీర్ఘకాలం పాటు నిలిపి ఉంచితే ఒకానొక సమయానికి ఆ మనసు విషయరహితం అయిపోయి ఆత్మ అనే ఆనంద సాగరంలో ఏకమైపోతుంది మనస్సు. అప్పుడు మానవునికి అనిర్వచనీయమైన, మాటలతో చెప్పలేని అమితమైన ఆనందం లభిస్తుంది. శరీరం మనస్సుతో అనుభవించే ఆనందాలను అయితే శరీరంతో భాగమైన నాలుక వర్ణించగలదు. ఆత్మానందం శరీరానికి గాని మనసుకు గాని అందేది కాదు. అందుకే ఆ ఆనందాన్ని శరీరంలోని భాగమైన నాలుక వర్ణించలేదు. మానవుని స్థితే అక్కడ ఆనందమయం అయిపోతుంది.
ఈ లోకంలోకి మానవ శరీరంతో వచ్చాక ఆ ఆత్మస్థితిని పొందాలని ప్రయత్నం చేసేవాడే మానవుడు అనిపించుకుంటాడు. ఒకసారి స్థితిని పొందాక మానవుడే భగవంతుడైపోతాడు. కాబట్టి మానవులు తమ మనస్సులో లోక విషయాలను భావన చెయ్యకుండా ఏ వస్తువుల మీద కానీ, బంధువుల మీద కానీ, ఆస్తుల మీద కానీ, చివరికి తన శరీరం మీద కానీ ఇవి నావి, నాకు చెందినవి, నాతో ఉండవలసినవి అనే అభిమానం కలిగి ఉండకుండా వాటి అన్నింటినీ ఒక గోడ రాయి కొయ్యలాంటి బయటి వస్తువులను చూసినట్లుగా చూస్తూ వాటి రాక వాటి పోకలను మనసులోకి ఎక్కించుకోకుండా నిరంతరం ఒక యజ్ఞంలాగా మనసును కట్టడి చెయ్యాలి. దీనర్థం కర్మలు చెయ్యడం మానేసి చాతికీలబడి ఏ చెట్టు క్రిందో లేక మరో చోటో కూర్చొని మౌనంగా ఉండమని మాత్రం ఎవరు అనుకోకండి. ప్రతి మానవుడు తాను జన్మించిన కుటుంబ నేపథ్యానికి తగినట్లుగా కర్మలు తప్పక చెయ్యాలి. అయితే కర్మల ఫలితాన్ని అతడు తన మనసులోకి రానివ్వకుండా తన కర్తవ్యంలో భాగంగానే ఆ కర్మలు దైవేచ్ఛగా చేస్తున్నట్లుగా అతడు భావించాలి. ఆ దైవానికే సమర్పించాలి ఆ కర్మల ఫలితాన్ని. కర్మఫలాన్ని దైవానికి వదిలేయాలి. అప్పుడు ఆ కర్మ ఫలితం అతడిలోకి ప్రవేశించదు. మతం ఏదైనా మతంలో మోక్షం అనేది ధ్యానం ద్వారా మానవులు సాధించగల ఆనందం మరియు శాంతి స్థితి. మన హిందూ మతం యొక్క అతి ముఖ్యమైన సూత్రాలలో ఇది ఒకటి. ఎందుకంటే ఇది మనము చేరుకోగల గరిష్ట స్థితిని సూచిస్తుంది. మతంలో మోక్షం అనేది అత్యున్నత స్థానంగా భావించబడుతుంది. దీనిలో మీ భుజాలపై మోపిన అన్ని బాధలకు మీరు వీడ్కోలు పలుకుతారు. ఈ జన్మలోనే మోక్షం పొందడానికి మనకున్న కర్మక్షయం అవ్వాలి. అదే ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ కర్మలు క్షయం అవ్వాలి. అంటే ఎన్నో పూర్వ జన్మలలో చేసిన పాపపు కర్మ మరియు పుణ్యపు కర్మల యొక్క ఫలం మొత్తాన్ని ఈ జన్మలోనే అనుభవించాలి. ఇది శ్రీపూర్ణ పరబ్రహ్మ పరమాత్మకు సర్వస్వ శరణాగతి చేసినప్పుడు జ్ఞాన సముపార్జన చేసుకొని 26 దైవిక లక్షణాలు అలవర్చుకొని దత్తయోగ సాధన ఎవరైతే చేస్తారో వారికి ఈ మనము ఈ చెప్పే విషయము అంటే ఈ జన్మలోనే పూర్తి ఫలం అనుభవించి మనము ఆ తండ్రిలో లీనమయ్యే అదృష్టం కలుగుతుంది. దానినే మోక్షం అంటారు. మోక్షం పొందడానికి సత్య, త్రేత, ద్వాపర యుగాలలో తపస్సు, యజ్ఞాలు, అతి కష్టమైన దీక్షలతోనూ సద్గురు యొక్క అనుగ్రహంతోనూ మోక్షాన్ని పొందేవారు. దానికి వారి ఆయుష్, శరీరము, మనసు, ఆ కాల పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండేవి. ఇవి కలియుగ మానవులకు సాధ్యం కాని పని. దానికి మన ఆయుర్దాయం కూడా సరిపోదు. ఇలా జన్మ జన్మలలో చేసిన కర్మలకు ఫలాన్ని అనేక జన్మలు ఎత్తుతూ అనుభవిస్తాడు. మళ్ళీ జన్మ ఎత్తిన ఈ జన్మలో కూడా పాపాలు పుణ్యాలు చేస్తూ ఉంటాడు. మళ్ళీ వీటి కోసం ఎత్తవలసిన జన్మల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఇలా జీవి జనన మరణ చక్రాలలో ఇరుక్కుంటాడు. చేసిన పాప పుణ్యాల ఫలితాలను కాసేపు దుఃఖం రూపంలో, మరి కాసేపు సుఖం రూపంలో, వీటినే ప్రారబ్ధ కర్మలు అనడం జరుగుతుంది. కాసేపు దుఃఖము, కాసేపు సుఖము అనుభవిస్తూ ఉంటాడు. ఈ అనుభవిస్తూ ఈ సంసారం అనే సాగరంలో ఈదుతూ ఒడ్డుకు చేరలేక మునిగిపోతూ ఉంటాడు. అది ప్రారబ్ధ కర్మలు అనుభవిస్తూ జ్ఞాన సముపార్జన చేసుకునే స్వేచ్ఛను ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ మనకు ఇవ్వడం జరిగింది. ఓన్లీ మానవులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. దానిని జ్ఞాన సముపార్జన, ఆ తండ్రి యొక్క జ్ఞాన సముపార్జన చేసుకొని దత్తయోగ సాధన చేసుకొని మన పాపకర్మలు, పుణ్యకర్మలు, ఆగామి కర్మలు అంటే సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మలో పాపకర్మ, పుణ్యకర్మ ఉంటుంది. ఆగామి కర్మ, ఈ ఎలాంటి కర్మలైనా పూర్తి చేసుకోగలుగుతాము దత్తయోగ సాధన చేసిన వారికే. అది 4 AM to 4:50 AM. ఇది జ్ఞాన సముపార్జన చేసుకొని ఆ తండ్రి శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదం పొందే కొరకు ప్రయత్నం చేస్తూ, మీ ఇష్టదైవం ఆశీర్వాదం పొందే కొరకైనా ప్రయత్నం చేస్తూ దత్తయోగ సాధన చేసి మీ జన్మ యొక్క ఆ పాప పుణ్యాలు కంప్లీట్ చేసుకొని ఆ తండ్రిలో లీనమయ్యే కొరకు ప్రయత్నం చేయండి. దానినే మోక్షమని అంటారు. మోక్షం ఎవరైతే పొందుతారో వారికి మళ్ళీ జన్మ అంటూ ఉండదండి. ఇది జీవిత సత్యము. ఇంతే. ఈ చిన్న వీడియోలోనే పూర్తి సమాచారం లేదు, కానీ మనము అర్థం చేసుకునే కొరకు విషయమైతే ఇందులో పొందుపరచబడింది.
మన జ్ఞాన సముపార్జనలో భాగంగా ఆ తండ్రి యొక్క ఆశీర్వాదంతో మాత్రమే ఇంత మంచి విషయాలు మనము తెలుసుకొని మన గురుదత్త ఛానల్లో సవ్యంగా ప్రతిరోజు రెగ్యులర్గా వీడియోలు చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు మరియు మన ఇష్టదైవానికి, మన ముక్కోటి దేవతలందరికీ, మనల్ని ఆశీర్వదించే దేవతలందరికీ కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. జాగ్రత్తగా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. ప్రశాంతంగా మళ్ళీ మళ్ళీ వీక్షించండి. మన ఓం దత్త ఛానల్లో, గురుదత్త ఛానల్లో ఉన్న వీడియోస్ వీక్షిస్తూ మీరు జ్ఞాన సముపార్జన ఎంత ఎక్కువలో ఎక్కువ సముపార్జన చేసుకొని జాగ్రత్తగా ఆ తండ్రికి సమర్పణ భావంతో ఉంటూ దత్తయోగ సాధన ఖచ్చితంగా చెయ్యగలరు. ఈ జన్మలోనే కొంతలో కొంత దత్తయోగ సాధన చేసిన వారికి మరుసటి జన్మలో యోగుల కుటుంబాల్లో ఆ తండ్రి జన్మ ఇవ్వడం జరుగుతుంది మనకు. అప్పుడు ఇంకా మనము చాలా పెద్ద స్థాయికి వెళ్తూ ఇంకా తండ్రికి దగ్గరయ్యే అదృష్టం మనకు కలుగుతుంది. ఆ తండ్రి అనే మాట ఎందుకు వాడడం జరుగుతుందంటే, మీకు ఇష్టమైన దైవం ఎవరు, నాకు ఇష్టమైన దైవం ఎవరు అనే విషయములో ఇప్పటికీ జనాలు ఉన్నారు కాబట్టి ఆ తండ్రి అనే అతను పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఒక్కడే కాబట్టి తండ్రి అనే వాక్యము నేను ఉపయోగించడం జరుగుతున్నది. ఆ తండ్రి అంటే నిరాకారతత్వము, ఆ నిర్గుణ పాదుకలే పట్టుకోవాలి. ఆయనే లలితమ్మ, ఆయనే శివయ్య, ఆయనే ముక్కోటి దేవతల స్వరూపము. కాబట్టి మన తండ్రి అని పలకడంలో మీకు అర్థమయ్యేలాగా మీ ఇష్టదైవాన్ని కూడా మీరు అలానే పిలవండి. తండ్రి అని పిలుస్తూ మీరు సమర్పణ భావం చేస్తూ జయ గురుదత్త అని మార్నింగ్ 4 AM to 4:50 AM దత్తయోగ సాధన చేయగలరు, జాగ్రత్తగా ఉండగలరు. వచ్చే వీడియోలో మన ఓం దత్త ఛానల్లో దత్తయోగ సాధన చేసేవారికి నియమాలు కూడా ఉంటాయండి. ఆ నియమాలు కూడా పాటించండి. దత్తయోగ సాధన చేసిన వారు ఎంత జాగ్రత్తగా ఉండాలనేది కూడా అందులో ఉందండి. మీరు దత్తయోగ సాధన చేయడం మొదలు పెడితే ఏం జరిగినా మీదే బాధ్యత అండి. ఎవరికి చెడు చేయకుండా జాగ్రత్తగా ఉండడం నేర్చుకోండి. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.